పాపులను ప్రేమించి తన తనువును బలిపెట్టినటువంటి నీతిమంతులెవరో మీరు చెప్పండి. యేసయ్యకు ఈక్వల్గా క్యారెక్టర్లో కానీ, ప్రేమలో కానీ, న్యాయాన్ని నెరవేర్చడంలో కానీ, త్యాగంలో కానీ, తగ్గింపులో కానీ, పరిశుద్ధతలో కానీ, అరిషడ్ వర్గాలను జయించిన విషయంలో కానీ, దీనులైన వారి కోసం తన మహిమను వదిలిపెట్టి దిగి వచ్చిన విషయంలో కానీ, ప్రాణం పెట్టి తిరిగి లేచిన విషయంలో కానీ, ఎవరినైనా యేసుకు ఈక్వల్గా ఒక్కడిని చూపిస్తారా మీరు? చూపించే దమ్ము ఎవరికైనా ఉందా? నాకైతే లేదు, నా వల్ల కాదు. ఎందుకంటే అంత సంపూర్ణుడు, అంత పరిపూర్ణుడు ఇంకొకడు లేడని ఇతర మతస్థులు కూడా ఒప్పుకున్నారు. ప్రబోధ రత్నాకరం అనే పుస్తకంలో స్వామి వివేకానందుల వారు స్పష్టంగా చెప్పాడు, యేసు పరిపూర్ణుడు, ఆయన యందు ఎలాంటి అపరిపూర్ణత లేదు అన్నాడు. అసలు ఎంత బలమైన మాటో తెలుసా అది? యేసు పరిపూర్ణుడు, యేసు యందు ఎలాంటి అపరిపూర్ణత లేదు అన్నాడు. పుస్తకం నా దగ్గర ఉంది, కొద్దిగా అవకాశం ఉంటే వాడి స్క్రీన్ మీద కూడా వేయొచ్చు. ఉంది. అది ఎవరు? స్వామి వివేకానందుల వారు క్రైస్తవుడు కాదే, ఆయన వేరే మతానికి చెందినటువంటి వ్యక్తి. కానీ ఆయన బాహాటంగా ఒప్పుకున్నాడు, గ్రంథస్థం చేయబడింది. ఇప్పుడు ఆ పుస్తకం మార్చబడింది, కానీ పాత ప్రింట్ నా దగ్గర ఉంది. అలాంటి ప్రింట్లు చాలా వచ్చేసి కూర్చున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే మారతాయి కాబట్టి. అందులో ఉంది, అది అది బుక్కు ప్రబోధ రత్నాకరం, స్వామి వివేకానందుల వారు ఆయన ఆ పుస్తకంలో ఆయన చెప్పారు చూడండి, యేసునందు ఎలాంటి అపరిపూర్ణత లేదు, ఆయన పరిపూర్ణుడు. పేతురేమన్నాడు? నిత్య జీవపు మాటలు గలవాడివి నీవే దేవుని పరిశుద్ధుడివి. స్టార్టింగ్లో అప్పులు తీరుస్తాడు, సమస్యలు తీసేస్తాడు, బాధలు పోతాయి, కాపాడుతాడు నన్ను నా కుటుంబాన్ని ఎంటర్ అయిన నేను తర్వాత యేసు ప్రభు వ్యక్తిత్వ సౌందర్యానికి ఆకర్షితున్నయ్యా. అదిగో చూడండి, అదిగో మీకు బాణమాతో చూపిస్తున్నాడు చూడండి. భగవదవతార మూర్తి అయిన క్రీస్తు తన దైవత్వాన్ని మరువని క్రీస్తు మనకు తోడ్పడగలడు. అతడిలో ఎలాంటి అపరిపూర్ణత లేదు. ఆయనలో ఎలాంటి అపరిపూర్ణత లేదు అంటే మిగిలిన వాళ్ళలో ఏమంటే మీరే చెప్పండి. తర్వాత అర్థమైంది, ఇంతమందిలో ఒకరిని నిలబెట్టి ఇతనిలో ఎలాంటి అపరిపూర్ణత లేదంటే మిగిలిన వాళ్ళలో తండ్రి అయిన దేవుడు ఏమన్నాడు? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానంటే మిగిలిన వాళ్ళ దగ్గర నాకు ఆనందం దొరకట్లా. ఇప్పుడు ఇతని యందు ఎలాంటి అపరిపూర్ణత లేదు అంటే మిగిలిన వాళ్ళ దగ్గర అది అపరిపూర్ణత ఉంది. మిగిలిన వాళ్ళు అరిషడ్ వర్గాలకు బానిసలు అయ్యారు, ఎక్కడో చోట రాంగ్ స్టెప్ వేశారు. కానీ యేసయ్య ఒక్క చోట కూడా రాంగ్ స్టెప్ వేయలా. పరిపూర్ణ పరిశుద్ధుడు, సుచరిత్ర కలిగిన దేవుడు, దహించు అగ్నే, న్యాయానికి నీతికి పరిశుద్ధతకు నిలువెత్తు నిదర్శనం నా యేసయ్య. ఇక అలాంటి వ్యక్తిత్వానికి కనెక్ట్ అయితే మనం ఆయనను ప్రేమించడం మొదలు పెడితే ఇంక అయిపోయింది. ప్రేమించడం మొదలు పెడితే అలా కనెక్ట్ అయితే అగ్ని పరీక్షలో మనం నిగ్గుదేలతాం, రేపు రాకడలో ఎత్తబడతాం. అగ్ని పరీక్ష అంటే తెలుసా? శ్రమల పరీక్ష కావచ్చు, విశ్వాస పరీక్ష కావచ్చు, ఎన్ని రకాల పరీక్షలు. ఆఖరికి గొంతు మీద కత్తి పెట్టి యేసు కావాలా ప్రాణం కావాలంటే ఒరేయ్ చంపితే చంపుకోరా, నువ్వు చంపితే నా ప్రభు తిరిగి బతికిస్తాడు, నాకు యేసు చాలు, యేసు కావాలి, యేసు కోసం నా ప్రాణమైనా పెట్టేసుకుంటా, వదిలేసుకుంటా, నాకు యేసు కావాలి, నేను యేసును వదలను. కడలేని కడలి తీరము ఎడమాయ కడకున బ్రతుకునా, కడలేని
తీరము ఎడమాయ కడకున బ్రతుకున.
గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభో, గురిలేని తరుణాన వేరువగా నాదరిని నిలిచేవనా ప్రభో, నేను వెళ్ళే మార్గము నా యేసుకే.
తెలి.